Koo Koo T V.
ఒక ఊర్లో చదువుకున్న హరిలాల్ అనే ఒక ముసలి వ్యక్తి నివసించేవాడు. అతను వేరే ఊర్లో కార్పెంటర్ పని చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అతని భార్య విమల అతనితో ఇలా అంటుంది. మీరు ఎంతో దూరం నడిచి వెళ్లి పనిచేస్తూ ఉన్నారు. మీ కాళ్ళు అలసిపోతాయి కదండి.
నన్నేం చేయమంటావు విమలా? మనకి కూడా సంతానం ఉండుంటే మనం కూడా ఇవాళ కూర్చుని తింటా ఉండేవాళ్ళం.
మీరేం కంగారు పడకండి. ఒకరోజు అంతా సర్దుకుంటుంది.
ఇంకా ఏం సర్దుకుంటుంది? ఇప్పటికే సగం జీవితం కష్టాలతోనే నడిచిపోయింది.
ఆ మాట చెప్పి హరిలాల్ తన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అతను ఇంటి నుండి కొంత దూరం వెళ్తాడు. అప్పుడే అతనికి ఊరి సర్పంచ్ కనిపిస్తాడు.
అరే హరిలాల్ గారు, బహుశా పొద్దున్నే మీరు పనికెళ్తున్నట్లున్నారు. సర్పంచ్ గారు, మీరు సరిగ్గానే చెప్పారు. హరిలాల్ గారు, చాలా రోజుల నుంచి మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చెప్పండి. హరిలాల్ గారు, మనం మన ఊరి నుండి బయటకు వెళ్ళడానికి ఒక కొండను ఎక్కాల్సి వస్తుంది. ఊరి వాళ్ళందరికీ ఊరి నుండి వెళ్ళడానికి రావడానికి చాలా పెద్ద సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు చాలా సరిగ్గా చెప్పారు. కానీ మనం అంతకంటే మనం ఏం చేయగలం? హరిలాల్ గారు, మన ఊరి పేరు ఉడిన్ కటోరా. నేను విన్నాను ఈ పేరు మీ నాన్నగారి కాలంలో పెట్టబడిందట. మీ నాన్నగారు ఒకసారి ఎంతో అందమైన చెక్క విమానాన్ని తయారు చేశారట. దానిమీద ఆయన అయస్కాంతంతో ఎటువంటి పనిని చేశారంటే ఆ విమానం ఎగిరేదట. దాని గురించి నేను కూడా విన్నాను. బహుశా మా నాన్నగారు కాగితం మీద దాని గురించి ఏదో రాసిపెట్టినట్లుంచారు. హరిలాల్ గారు, మీరు కూడా అటువంటి పని ఏదో ఒకటి చేయండి. దాంతో మన ఊరి వాళ్ళందరికీ వచ్చి వెళ్ళడానికి ఎటువంటి సమస్య ఉండదు.
హరిలాల్ మౌనంగా అక్కడ్నుంచి పనికి వెళ్ళిపోతాడు. అతను రాత్రి పగలు సర్పంచ్ అన్న మాటల గురించి ఆలోచిస్తుంటారు. ఏవండీ, ఏంటి విషయం? మీరు దేని గురించో బాగా ఆలోచిస్తున్నట్టున్నారే. హరిలాల్ సర్పంచ్ ఇంకా తన మధ్య జరిగిన మాటల గురించి తన భార్యతో చెప్తూ ఇలా అంటారు.
ఇక నువ్వే చెప్పు, నేను నాన్నగారిలాగా అటువంటి విమానాన్ని తయారు చేయగలనా?
ఆ, తప్పకుండా చెయ్యగలరు. తండ్రి గుణాలన్నీ కొడుకులోనే కదా ఉంటాయి. నాకైతే మీ ప్రతిభ మీద ఎప్పుడూ కూడా నమ్మకం ఉంది. రేపట్నుంచి మీరు పనికి వెళ్ళకండి. మీ దృష్టి మొత్తం ఈ పని మీదే పెట్టండి. తన భార్య చెప్పిన మాట విని హరిలాల్ కాస్త ధైర్యాన్ని తెచ్చుకుంటాడు.
మరుసటి రోజు హరిలాల్ ఎంతో శ్రద్ధగా చెక్క విమానాన్ని తయారు చేయటం మొదలు పెడతారు. అతని చేతిలో వాళ్ల నాన్నగారు రాసిన ఆ కాపీ ఉంటుంది. హరిలాల్ కాపీలో చూసి అంతా తయారు చేస్తాడు.
విమల, విమానం అయితే తయారైపోయింది. నేను నాన్నగారు రాసిన దాని ప్రకారమే దీనిలో అయస్కాంతాన్ని కూడా ఉపయోగించాను.
కాని ఇది ఎలా ఎగురుతుందండి?
నాన్నగారి కాపీలో రాసింది, ఎప్పుడైనా ఎవరైనా దానిలో కూర్చుంటే అయస్కాంతం వల్ల ఒక ఎనర్జీ వస్తుందట. ఆ ఎనర్జీ భూమికి తాకినప్పుడు అది దానంతట అదే పైకి ఎగురుతుందట.
ఒకవేళ అదే నిజమైతే మనం ఇద్దరం కూర్చుని చూద్దాము. హరిలాల్ ఇంకా విమల ఆ విమానంలో కూర్చుంటారు. మరుక్షణమే ఆ విమానం గాలి వేగంతో ఎగురుతుంది. హరిలాల్ విమానంలో కూర్చుని తిన్నగా సర్పంచ్ దగ్గరికి వెళ్తాడు.
అరే వా హరిలాల్, మీరు నిజంగానే చమత్కారం చేశారు. మీరు నిజంగానే ఈ విమానాన్ని తయారు చేశారు. సర్పంచ్ గారు, ఇదంతా అంత సులభమేం కాదు. ఈ విమానంలో ఏదైతే అయస్కాంతాన్ని ఉపయోగించానో అది మామూలు అయస్కాంతం కాదు. నేను మీరన్నదాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాను. మా నాన్నగారి పుస్తకంలో ఏం రాసిందంటే, మన కొండ ప్రాంతంలో ఒక నల్లని రాయి ఉంటుందట. ఆ రాయి లోపల ఒక రకమైన అయస్కాంతం ఉంటుందట. సర్పంచ్ గారు, నేను రాత్రంతా ఆ రాయిని పగలగొట్టడానికి చాలా కష్టపడ్డాను. ఆ తర్వాతే కాస్త అయస్కాంతం లభించింది. ఏదైతేనే హరిలాల్ గారు, ఇక మన ఊరి వారందరికీ ఊరి నుండి బయటికి వెళ్ళడానికి రావడానికి ఎటువంటి సమస్య ఉండదు.
ఇక ఆ రోజు నుండి ఊర్లో వాళ్లు ఎవరైనా బయటికి వెళ్లి రావాలంటే వాళ్లు ఆ విమానంలో కూర్చుని కొండ ప్రాంతాన్ని సులభంగా దాటి వెళ్తారు. ఒకరోజు సర్పంచ్ హరిలాల్తో,
హరిలాల్ గారు, ఒక విమానం సరిపోవడం లేదు. నాకేమనిపిస్తుందంటే మీరు ఇంకా ఎక్కువ విమానాలు తయారు చేయాలి. సర్పంచ్ గారు, నేను ఒక ముసలి వ్యక్తిని. ఒకవేళ నేను విమానం తయారు చేయటం మొదలుపెట్టాను అంటే నా ఆర్థిక పరిస్థితి అల్లకల్లోలం అయిపోతుంది. మీరేం కంగారు పడకండి, దాని గురించి కూడా నేను ఆలోచించి పెట్టాను. ఇవాళ నుంచి ఊళ్ళో ఎవరైనా విమానంలో కూర్చుని ఊరి సరిహద్దును దాటి వెళ్ళాలి అంటే దానికి వాళ్ళు డబ్బులు చెల్లించాలి.
సర్పంచ్ మాటలు విని హరిలాల్ సంతోషిస్తాడు. ఆ తర్వాత ఎవరైనా సరే విమానంలో కూర్చుంటే వాళ్లు హరిలాల్కి డబ్బులు ఇవ్వాల్సి వచ్చేది. హరిలాల్ కొన్ని రోజుల్లోనే బోలెడన్ని విమానాలను తయారు చేస్తాడు.
ఏవండి, చూస్తూ చూస్తూ మన రోజులు ఎలా మారిపోయాయో చూడండి. ముందు మనం ఒక గుడిసెలో ఉండేవాళ్లం. కాని ఇప్పుడు మనకి ఎంతో మంచి ఇల్లు ఉంది.
అవును విమల, ఒకవేళ మనకి సంతానం ఉండి ఉంటే చాలా బాగుండేది. మనం ఇంకా ఎక్కువ సంతోషంగా ఉండి ఉండేవాళ్ళం.
ఎందుకండి ఇలా మాట్లాడుతున్నారు? మన ఊర్లో ఎంతమందైతే పిల్లలున్నారో వాళ్ళందరూ మన సంతానమే. ఒకరోజు హరిలాల్ కొండ ప్రాంతంలో అయస్కాంతాన్ని తీయడానికి వెళ్తాడు. అప్పుడే తనకి అక్కడ ఊరిలోని ఒక వ్యక్తి బల్లి కనిపిస్తాడు.
నువ్వు అందులో నుంచి ఎంత అయస్కాంతం తీసుకోవాలో తీసుకున్నావు. ఇక మీదట నువ్వెక్కడి నుంచి అయస్కాంతాన్ని తీయకూడదు. నువ్వు అసలు ఏమంటున్నావు? కొన్ని రోజుల క్రితమే నాకు తెలిసింది ఈ ఏరియా మా నాన్నగారికి చెందిన ఏరియా అని. అందుకని ఇక మీదట నిన్ను ఇక్కడి నుంచి అయస్కాంతం తీయనేను. నేను ఏం చేసినా సరే అది ఈ ఊరి ప్రజల కోసమే చేస్తున్నాను. ఒకవేళ అదే నిజమైతే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఎందుకు తీసుకుంటున్నావు? వెళ్ళు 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 ఇక్కడి నుంచి.
హరిలాల్ ఎంతో దిగులుగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. బల్లీతో పాటు ఉన్న వ్యక్తి సంపత్ బల్లీతో ఇలా అంటాడు.
బల్లి, ఒట్టి డబ్బులతో ఇదంతా కుదరదు. రాత్రికి రాత్రే ఇతను ధనవంతుడైపోయాడు. నేను విన్నాను వాళ్ళ నాన్న విమానానికి సంబంధించిన ఒక ఫార్ములా ఒక కాపీలో రాసిపెట్టారట. నువ్వు రాత్రివేళ ఆ కాపీని దొంగిలించు. నేను ఆ విమానాలన్నింటినీ విరగ్గొట్టేస్తాను. ఆ తర్వాత ఈ కొండ ప్రాంతంలో ఉన్న అయస్కాంతం మొత్తం నాదే, వాళ్ళ నాన్న కాపీ కూడా నాదే. మీ తెలివితేటలను ఎవ్వరూ కూడా మించలేరు.
బల్లి తన స్నేహితుడు సంపత్ సహాయంతో రాత్రికి రాత్రే ఆ విమానాలన్నింటినీ విరగ్గొడతాడు. ఆ రోజు రాత్రే హరిలాల్ ఇంట్లోకి వెళ్లి కాపీని కూడా దొంగిలిస్తాడు. మరుసటి రోజు ఊరంతా అల్లకల్లోలం అవుతుంది.
నాకు అసలు అర్థం కావడం లేదు, ఈ ఊరికి శత్రువులు ఎవరున్నారు? సర్పంచ్ గారు, మనందరికీ తెలుసు ఈ ఊరికి శత్రువు బల్లి అని.
అంతలో బల్లి అక్కడికి వస్తాడు.
బల్లి, నిన్న నువ్వు హరిలాల్ని కొండ ప్రాంతం నుంచి అయస్కాంతం తీనేలేదట. ఎందుకంటే అది మా నాన్న ఆస్తిలోకి వస్తుంది. ఇవాల్టి నుంచి నేను దాన్ని తయారు చేయడానికి మన ఊర్లో ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తాను. కానీ దాని ఫార్ములా హరిలాల్ వాళ్ళ నాన్న కాపీలో ఉంది కదా. ఇప్పుడు ఆ కాపీ కూడా దొంగిలించబడింది. అంటే దీని అర్థం నువ్వే తన ఇంట్లో దొంగతనం చేయించావు. మీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా?
బల్లి మాటలు విన్న తర్వాత సర్పంచ్ సైలెంట్ అయిపోతాడు. బల్లి ఆ రోజు నుంచి హరిలాల్ వాళ్ల నాన్న కాపీలో చూసి విమానాన్ని తయారు చేయటం మొదలు పెడతాడు. కాని తనకి విమానం తయారు చేయడం అస్సలు రాలేదు.
వదిలేయండి బల్లి, ఇది మనకు సాధ్యం కాదు. నువ్వు చెప్పింది నిజమే.
ఊర్లో మళ్లీ అందరూ చాలా సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అదంతా హరిలాల్ చూడలేకపోతాడు. అతను ఊర్లో ఉన్న ఎత్తైన కొండమీదకు వెళ్లి దిగులుగా కూర్చుంటాడు. అంతలో ఒక అందమైన స్త్రీ హరిలాల్ దగ్గరికి వెళ్లి ఇలా అంటుంది. ఎవరు నువ్వు? ఎందుకింత దిగులుగా కూర్చున్నావు? హరిలాల్ తన ఊర్లో ఉన్న సమస్యలన్నీ ఆ స్త్రీకి చెప్తాడు.
ఇప్పుడు నువ్వే చెప్పు, నేనేం చెయ్యాలి?
నిజానికి మీ నాన్న మా నాన్న చాలా మంచి స్నేహితులు. నేను ఈ కొండ ప్రాంతానికి చెందిన ఒక సముదాయానికి చెందినదాన్ని. మేమందరం బయట ప్రపంచానికి దూరంగా ఉండటం ఇష్టపడతాము. నీకొక రహస్యం చెప్పనా? మా నాన్నగారే మీ నాన్నగారికి విమానాన్ని తయారు చేయటం నేర్పించారు.
కానీ ఇప్పుడు దానివల్ల ఏం ప్రయోజనం ఉంది?
దిగులు పడకండి, నేను ఆ విమానం కంటే ఇంకా మంచి విమానాన్ని తయారు చేయటం మీకు నేర్పిస్తాను. ఆ విమానం బంగారం విమానం అవుతుంది. నేను ఈ రహస్యాన్ని నీకు ఎప్పటికీ చెప్పేదాన్ని కాదు. నువ్వు ముసలివాడివి, స్వార్థానికి పూర్తిగా దూరంగా ఉన్నవాడివి. ఆ మాట చెప్పి అందమైన స్త్రీ హరిలాల్ని కొండ ప్రాంతానికి తీసుకువెళ్తుంది. అక్కడ ఈ నేలను తవ్వు. హరిలాల్ అక్కడ ఉన్న ఆ నేలను తవ్వుతాడు. కాసేపట్లోనే అక్కడి నుండి బంగారం బయటపడుతుంది. ఇప్పుడీ బంగారంతో నువ్వు ఒక విమానాన్ని తయారు చెయ్యి. హరిలాల్ సరిగ్గా అలాగే చేస్తాడు. ఇప్పుడు దీంట్లో కూర్చో. హరిలాల్ అందులో కూర్చుంటాడు. కాసేపట్లోనే ఆ విమానం చాలా వేగంగా ఎగురుతుంది.
ఇది చాలా వేగంగా ఎగురుతుంది.
ఈ బంగారంలో అయస్కాంతం కూడా కలిసి ఉంది. ఈ విధంగా నువ్వు ఊరి వాళ్లందరికీ మంచి చెయ్యొచ్చు. ఆ రోజు తర్వాత ఊర్లో వాళ్లందరూ హరిలాల్ బంగారు విమానంలో కూర్చొని ప్రయాణం చేస్తారు. ఆ విమానం క్షణాల్లో ప్రయాణికులను తమ గమ్యానికి చేరుస్తూ ఉంటుంది. అది చూసి సర్పంచ్ బల్లి దగ్గరికి వెళ్ళి,
బల్లి, నువ్వు నా ఆలోచనలన్నింటినీ మట్టిపాలు చేశావు.
నువ్వే కదా హరిలాల్కి విమానం తయారు చేయమని సలహా ఇచ్చావు? అవును, కానీ నాకు మాత్రం ఏం తెలుసు అతను విజయం సాధిస్తాడు అని, ధనవంతుడవుతాడని. ఇప్పుడు అతను బంగారు విమానాన్ని తయారు చేశాడు. పైగా దాని రహస్యం ఏ కాపీలోనూ రాసిలేదు. కంగారు పడకండి, ఇవాళ రాత్రికి ఆ విమానాన్ని కూడా దొంగిలించి బజార్లో అమ్మేసేస్తాం.
రాత్రి సమయంలో సర్పంచ్, బల్లి ఇంకా సంపత్ విమానాన్ని దొంగిలించడానికి హరిలాల్ ఇంటి దగ్గరికి వెళ్తారు. కాని ఎప్పుడైతే వాళ్ళు విమానాన్ని ముట్టుకుంటారో అప్పుడు వాళ్ళందరి శరీరం కాలిపోతుంది. హరిలాల్ అది చూసి ఆశ్చర్యపోతాడు. అంతలో ఆ అందమైన స్త్రీ అక్కడికి వస్తుంది. ఈ విమానానికి ఒక ప్రత్యేకత ఉంది. దీనిని ఎవరైనా సరే చెడు ఉద్దేశంతో ముట్టుకుంటే వాళ్ళు కాలి బూడిదైపోతారు. ఎందుకంటే ఇది ఒక మాయా విమానం. ఆ మాట చెప్పి ఆ స్త్రీ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. సర్పంచ్, బల్లి సంపత్లకు శిక్ష పడుతుంది.
Koo Koo T V.